ప్రపంచవ్యాప్తంగా ఏఐ సేవలకు నెలవారీ సబ్స్క్రిప్షన్లు చెల్లించాల్సిన పరిస్థితి ఉండగా, భారతీయ వినియోగదారుల కోసం జియో తీసుకున్న ఈ నిర్ణయం నిజంగానే దేశంలో సాంకేతిక విప్లవాన్ని మరింత వేగవంతం చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మొదట్లో ఈ ఆఫర్ను కేవలం 18 నుండి 25 సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువతకు మాత్రమే పరిమితం చేశారు. అయితే ఆ తర్వాత దీని విస్తరణకు ఉన్న డిమాండ్, సామాజిక అవసరాన్ని గుర్తించిన జియో ఈ సదుపాయాన్ని తమ అన్లిమిటెడ్ 5G ప్లాన్లను ఉపయోగిస్తున్న వినియోగదారులందరికీ అందుబాటులోకి తీసుకువచ్చింది. తద్వారా కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రయోజనాలు కేవలం కొందరికే పరిమితం కాకుండా కోట్లాది భారతీయుల దైనందిన జీవితంలో అంతర్భాగమయ్యేలా చేసింది. ఈ ఉచిత జెమినీ ప్రో ప్లాన్లో భాగంగా వినియోగదారులకు లభించే ప్రయోజనాలు కేవలం చాట్బాట్ సేవలకు మాత్రమే పరిమితం కావు. ఈ ప్లాన్ ద్వారా గూగుల్ అందిస్తున్న సరికొత్త జెమినీ 3 మోడల్ను యాక్సెస్ చేసుకునే అవకాశం లభిస్తుంది. ఈ మోడల్ పాత వర్షన్ల కంటే ఎన్నో రెట్లు మెరుగైన తార్కిక సామర్థ్యం, రీజనింగ్ మరియు సంక్లిష్టమైన సమస్యలను పరిష్కరించే నైపుణ్యం మరియు బహుళ విధానాల అవగాహన, మల్టీమోడల్ అండర్స్టాండింగ్ను కలిగి ఉంది. అంటే కేవలం టెక్స్టు రూపంలోనే కాకుండా చిత్రాలు, వీడియోలు, కోడ్ మరియు ఆడియో వంటి వివిధ రకాల సమాచారాన్ని ఒకేసారి అర్థం చేసుకుని దానికి అనుగుణంగా ప్రతిస్పందనలు ఇవ్వగలిగే సామర్థ్యం జెమినీ 3 సొంతం. ఉదాహరణకు, యూజర్లు ఒక పాత చేతివ్రాత వంటకాన్ని అప్లోడ్ చేసి దానిని ఆధునిక వంటల పుస్తకంలోకి మార్చమని లేదా ఒక క్లిష్టమైన కోడింగ్ సమస్యకు పరిష్కారాన్ని సూచించమని అడగవచ్చు. విద్యార్థులు, పరిశోధకులు మరియు డెవలపర్ల కోసం ఇది ఒక అద్భుతమైన వరం. అదనంగా ఈ ప్యాకేజీలో 2 TB terabyte విలువైన Google one premium cloud storage కూడా ఉచితంగా లభిస్తుంది. దీని ద్వారా యూజర్లు తమ గూగుల్ ఫోటోలు, జీమెయిల్ మరియు గూగుల్ డ్రైవ్లో తమ విలువైన డేటాను భద్రపర్చుకోవచ్చు. ముఖ్యంగా 5G వేగంతో ఆండ్రాయిడ్ ఫోన్లలో వాట్సాప్ చాట్లను బ్యాకప్ చేసుకోవటం మరింత సులభమవుతుంది. దీంతోపాటు ఈ ప్రత్యేక ప్లాన్ ద్వారా వీడియో జనరేషన్ టూలైన వివో 3.1, అలాగే మెరుగైన ఇమేజ్ జనరేషన్ టూలైన నానో బనానా వంటి అత్యాధునిక సృష్టికర్త సాధనాలను కూడా యూజర్లు పరిమితులు లేకుండా ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ టూల్స్ సహాయంతో యూజర్లు కేవలం టెక్స్ట్ ప్రాంప్ట్ల ద్వారా అద్భుతమైన వాస్తవిక వీడియోలను, చిత్రాలను సృష్టించవచ్చు.